వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల నలభై ఐదవ వినిపించే కథ VK తొమ్మిది వందల నలభై ఐదు చందమామ మసకేసిపోయే వింటారు. ఈ కథ నవ్య కథల పోటీలో బహుమతి పొందిన కథ. రచయిత చందమామ మసకేసిపోయే కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ శ్రీధర, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీధరగా పాఠకులకు చిరపరిచితులు శ్రీ శ్రీధర వెంకట రాధాకృష్ణమూర్తి, బిఏఎల్ఎల్బి, విశ్రాంత డిప్యూటీ కార్యదర్శి, న్యాయశాఖ, సచివాలయం, హైదరాబాద్. శ్రీధర, మల్లిక, విష్ణుప్రియ, శిరీష వారి కలం పేర్లు. ఈనాడు దినపత్రికలో దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు భూభ్రమణం శీర్షిక నిర్వహించారు. ఈనాడు దినపత్రిక వసుంధరలో దాదాపు పది సంవత్సరాలు వారి రచనలు ప్రచురింపబడ్డాయి. ఆదివారం సంచికలో విష్ణుప్రియ శీర్షిక నిర్వహించారు. సితార సినిమా పత్రికలో సుమారు ఇరవై సంవత్సరాలు వారి వివిధ రచనలు ప్రచురింపబడ్డాయి. వారి రాగ విపంచి నవలకు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో ఆంధ్రప్రభ వారపత్రిక ప్రథమ బహుమతి లభించింది. రూపం శాపం, నీరజ నవలలకు యువ మాసపత్రిక వారి చక్రపాణి పురస్కారాలు, అరుణోదయం నవలకు ఆంధ్రభూమి నవలల పోటీలో ప్రథమ పురస్కారం, స్వాతి నిర్వహించిన పదహారు వారాల నవలల పోటీలో కలలకు రెక్కలొచ్చాయి నవలకు మొదటి బహుమతి వారు పొందారు. శ్రీధర కలం పేరుతో పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి సుమారు నాలుగు వందల కథలు వివిధ ప్రఖ్యాత దిన వార పత్రికలలో ప్రచురితమయ్యాయి. ప్రభుత్వ న్యాయశాఖలో డిప్యూటీ కార్యదర్శి హోదాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనేక చట్టాలను వారు అనువదించారు. ఆకాశవాణిలో పలు ప్రసంగాలు ప్రసారమయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభైలలో ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగంలో కొంతకాలం న్యూస్ రీడర్గానూ వ్యవహరించారు. వారి కథ ఇప్పుడు విందాం.
చింతలపూడి, చింతలపూడి కండక్టర్ అరిశాడు. ఆమె బస్సు దిగపోతూ అడిగింది, ఇక్కడ ఊరు కనిపించడం లేదే అని. రోడ్డు వెంట మైలు దూరం వెళ్తే వస్తుంది చెప్పాడు కండక్టరు. ఆమె బస్సు దిగి రోడ్డు వెంట నడుస్తోంది. రోడ్డుకు రెండు వైపులా తివాచీలు పరిచినట్టు పంట చేలు, ఆకాశలోకాల నిండా కమ్ముకొస్తున్న నల్లని మేఘాలు, వృక్షాలను నేల కూల్చేంత విసురుగా వీస్తున్న గాలి ఒక అడుగు ముందుకేస్తుంటే రెండు అడుగులు వెనక్కి తోసేస్తోంది. అప్పుడు ఇలాగే నవయవ్వనారంభ వేళల్లో కలతలు పడిన మనస్సు, మడతలు పడిన నడత, అనుక్షణం ఆనందలోకాల్లోకి ఆహ్వానాలు పలికిన అనుభవాలు, ఒళ్ళు తెలియని వివశత్వం, కాలు నిలవనివ్వని కాలం వడివడిగా కలల అలల్లోకి లాక్కెళ్ళింది. అదిగో అప్పుడలా తడబడిన నడవడి వల్లనే ఇప్పుడు ఒక అడుగు ముందుకి, రెండు అడుగులు వెనక్కి. తిరస్కారం తప్పదని తెలిసి చిన్న ఆశ ఏదో ముందుకు లాక్కుపోతోంది. అవమానం ఎదురవుతుందా? అనవరతం మస్తిష్కాన్ని మధిస్తున్న నిరంతర రోదల్లో ఇది ఒకటవుతుందా? ఊరి మొదట్లోకి వచ్చింది ఆమె. చినుకులు మొదలయ్యాయి. అరుగు మీద కూర్చున్న వ్యక్తిని అడిగింది, చిన్నకృష్ణగారి ఇల్లు ఎక్కడా? ఇదేనండి, లోపల రండి అన్నాడా వ్యక్తి లోపలికి దారితీస్తూ. పెద్ద కాంపౌండు, పెద్ద గేటు. లోపల అడుగు పెడుతుండగా పెళపెళమని ఆకాశం బద్దలైనట్లు ఉరుములు. లోపలికి వచ్చింది. ముందు భాగం విశాలంగా బండలు పరిచి శుభ్రంగా ఉంది. హాల్లోకి తీసుకెళ్లాడు. అయ్యగారు తోటలో ఉన్నారు, పిలుస్తాను, కూర్చోండి అన్నాడతను. సోఫాలు, బీరువా నిండా పుస్తకాలు. సంపదకే కాదు సౌశీల్యానికి కొదవలేదు. లెమన్ జ్యూస్తో పాటు మంచినీళ్లు కూడా తెచ్చి ఇచ్చింది పని మనిషి. ఇంట్లో ఎవరూ లేరా అడిగిందామె. లేరు అన్నది పని మనిషి. ఆమె మొహానికి ఉన్న ఆచ్ఛాదన కొద్దిగా తొలగించి మంచినీళ్లు తాగింది. తనెవరో తెలియకుండానే ఆదరణ మర్యాదలు. బహుశా ఇంటికి ఎవరొచ్చినా ఎవరూ చెప్పకుండానే ఇలా ఆదరణ చూపిస్తారేమో. సంపెంగ పొదలో పాములుంటాయని భయపడింది గాని దాని చుట్టూ గుబాళించే పరిమళం విషయం మర్చిపోయింది.
కొద్దిగా వర్షంలో తడిసి ఆయన లోపలికి వచ్చాడు. అదే విగ్రహం, ఆజానుబాహుడు, సాదాసీదా దుస్తుల్లో ఉన్న యుగపురుషుడిలా ఉన్నాడు. ఆమె వంగి ఆయన పాదాలకు నమస్కరించింది. ఎదురెదురుగా కూర్చున్నారు. క్షమించాలి, నేను మీరెవరో గుర్తించలేదు అన్నాడు చిన్ని కృష్ణ. నన్ను గుర్తించలేరు. మొహానికి వేసుకున్న ఈ ముసుగు తీసేసిన కాలం దించిన దట్టమైన మరుపు తెరలుంటాయి కదా. నా పేరు చంద్రిక. ఒకనాటి అందాల చందమామను. ఇప్పుడు ఆ చందమామ మసకేసిపోయింది.
रामचंद्र शंकर का भजन कर।
దాదాపు ఇరవై ఏళ్ల కిందట కాశీలో మీరు ఎవరో మీ ఆత్మీయుల అస్థికలు నిమజ్జనం చేస్తున్నారు. లోకం దృష్టిలో కాకపోయినా నా అంతరాత్మ సాక్షిగా నేను పెళ్లి చేసుకున్న నా భర్త అస్థికలు గంగలో కలుపుతూ పుట్టెడు దుఃఖంతో నేను గంగలో కలిసిపోవాలనుకున్నాను. నన్ను మీరు మరికొంతమంది కలిసి రక్షించారు. అక్కడే గుక్కపెట్టి ఏడుస్తున్న పసిపిల్ల తల్లి కోసం వెతికారు మీరు. నా బతుకు నాకు బరువై నా ఏడుపు నేను ఏడుస్తూ దాని ఏడుపు గురించి పట్టించుకోలేదు. అది ఎవరో తెలియనట్లు నటించాను. నటన నాకు కొత్త కాదు. ఆ పసిదాన్ని మీరు చేతుల్లోకి తీసుకున్నారు. దానికి కొండంత అండ దొరికిందన్న తృప్తి. మీ ఊరు పేరు చెప్పారు. ఇక నిర్భయంగా పేగుబంధం తెంచేసుకుని వెళ్ళిపోయాను. ఆ పసిగుడ్డు ఇప్పుడెలా ఉందో చూడాలన్న ఆశతో వెతుక్కుంటూ వచ్చాను అన్నది చంద్రిక. చిన్ని కృష్ణ దీర్ఘంగా చూస్తూ నెమ్మదిగా అన్నాడు. ప్రాప్తమున్న తీరానికి పడవ సాగిపోయిందన్నట్టు దానికి ఇక్కడ పెరిగి పెద్దదయ్యే యోగం ఉంది మరి నన్ను నాన్నగారు అంటుంది అన్నాడాయన. ఎక్కడో దొరికిన పిల్లను తెచ్చి కన్నబిడ్డ కన్నా మిన్నగా చూసుకుంటున్నారు. మీ హృదయం అఖండ దయాసముద్రం అన్నదామె చేతులు జోడించి. ఆమె వాలు కన్నుల నీరు వరదలై పారింది. దాన్ని పోలీస్ ఆఫీసర్ని చెయ్యాలని నా ఆశ. నా ఆశ నెరవేర్చాలన్న ఆశయంతో హైదరాబాద్లో ఉంటూ ఆ లక్ష్యం వైపే పరుగులు తీస్తోంది. నా బంగారు తల్లి పోలీస్ ఆఫీసర్ అవుతుందా? కిందటి జన్మలో ఏదో కొద్దిపాటి పాపం చేసి నా కడుపున పుట్టిన జన్మంతా బంగారు పూలతో పూజ చేసి ఉంటుంది. కనుకనే మీ నట్టింట నడయాడుతోంది.
నిజానికి నేనే నీకు రుణపడి ఉన్నానమ్మా. భవిష్యత్తు అంధకార బంధురంగా మారిన సమయంలో వాకిట చిరుదీపం వెలిగించిన ఉదార సహోదరివి నీవు అన్నాడు చిన్ని కృష్ణ. ఆయన కొద్దిసేపు మౌనంగా ఉండి నెమ్మదిగా తన గతాన్ని తవ్వి తలపోశాడు. చెప్పటం మొదలుపెట్టాడు. నేను అనుపమ క్లాస్మేట్స్. చదువుల్లో ఒకరితో మరొకరం పోటీ పడ్డాం. ఆ పోటీయే ఒకరి మీద మరొకరికి వల్లమాలన ఇష్టం కలిగేట్టు చేసింది. ఐఏఎస్ చదివి గొప్ప పదవులు అధిష్ఠించి కీర్తి ప్రతిష్టలతో పాటు లోకానికే కళ్ళు కుట్టేంత ఉన్నత స్థాయికి చేరుకోవాలని కలలు కన్నాం. మాది పేద కుటుంబం. పేదవాళ్ళు ఎక్కడికక్కడ ఒద్దికగా బతకడానికి అలవాటు పడిపోతారు కనుక పెళ్లికి నా వైపు నుంచి అభ్యంతరం లేదు. అనుపమ ఒక శ్రీమంతుడి ఏకైక కుమార్తె. ఆయన ముందు నిలబడి మా వివాహానికి ఆయన అనుమతి కోరాం. ఆయన ఒక షరతు పెట్టాడు. ఎంత చదువుకున్నా పర్వాలేదు, కానీ చివరకు వచ్చి ఆ ఇంట్లో ఉంటూ పొలం పనులు చూసుకోవాలని, పూలు పూసే మొక్కలతోనూ కాయలు కాసే చెట్లతోనూ నిత్యం మాట్లాడుతూ జీవితం వెళ్ళదీయాలని కోరాడు. ఇది అనుపమకి నచ్చలేదు. పోటీ ప్రపంచంలోకి పరుగులు తీసి చదువుల మత్స్యయంత్రాన్ని ఛేదించి పదవుల పద్మవ్యూహాన్ని భేదించాలన్న ఆలోచనలో ఉన్న మాకు ఇది అశనిపాతమే. తండ్రిని ఖాతరు చేయకూడదనుకున్నది ఆమె. పసిపిల్లగా ఉన్నప్పుడు సుతిమెత్తని పాదాలతో గుండెల మీద తన్నితే ఏ తండ్రికైనా సంతోషమే, కానీ ఎదిగిన తర్వాత ఇప్పుడు తన్నితే తట్టుకోలేడు అని అనుపమకు నచ్చచెప్పాను. కష్టమే అయినా నాకు ఇష్టమే కదా అని ఒప్పుకుంది. ఈ ఇంట్లోనే ఊళ్ళో వాళ్ళందరి ఆశీస్సులతో ఆయన అమితోత్సాహంతో మా పెళ్లి జరిపించాడు. ఆయనకున్న ఆస్తిపాస్తులన్నీ నాకు అప్పగించాడు. ఒక్కో చేను గురించి, చెట్టు గురించి కథలు కథలుగా చెప్పాడు. ఏడాది తిరిగేటప్పటికీ అప్పగింతలన్నీ అయిపోయాయి అనుకున్నాడేమో, గుండెపోటుతో మరణించాడు. అనుపమకు మళ్లీ ధ్యాస మళ్ళింది. ఉద్యోగాల వేట మొదలు పెట్టాలన్నది. మనిషి పోయినా ఆయనకిచ్చిన మాట ఉంటుంది కదా, అలా అని అనుపమ ఆశలను తుంచేయలేను. మనం ఊహించుకున్న ప్రపంచం గొప్పదే కావచ్చు, కానీ ఆ లోకంలో పడిపోతే ఎవరి లోకం వాళ్లదే అవుతుంది. ఒకే ఇంట్లో ఉంటున్నా ఎవరి విధుల్లో వాళ్ళు తలమునకలైపోయి మన ఉనికిని మనమే మర్చిపోతాం. ఇప్పుడు చూడు, సూర్యుడి చుట్టూ భూమి తిరిగినట్టు నీ చుట్టూ తిరుగుతున్నాను. ఇంద్ర పదవి ఇస్తానన్నా నేను వద్దంటాను. నా కోసం అమృత భాండం మోసుకొచ్చిన నా ఇష్టసఖివి. ఈ నవమోహనాంగిని నిమిషమైనా విడిచి ఉండలేను. నా బలము బలహీనత రెండూ నువ్వే అనేవాడిని. ఆ మాటలకు మురిసిపోయిన అనుపమ ఎక్కడి పని అక్కడ వదిలేసి వచ్చి నా మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని ముద్దుల వర్షం కురిపించేది. నీ సొగసులతో సరసోక్తులాడనిదే నాకు పొద్దే పోదు కదా అనేవాడిని అనుపమ కౌగిటిలో బందీ అయిపోయి. కాలం ఎవరినీ ఎంతో కాలం సంతోషంగా ఉండనివ్వదు.
అనుపమ ఆరోగ్యం దెబ్బతిన్నది. పరీక్షలు చేయిస్తే క్యాన్సర్ అన్నారు. గుర్తించేటప్పటికే ఆలస్యమైపోయింది. చేయవలసిన చికిత్సలన్నీ చేయించాను. అయినా ఇంకెంతో కాలం గడవదని తెలిసిపోయింది. అష్టదిక్పాలకులందరూ నిద్రలో ఉన్నప్పుడు, ప్రకృతి తపోనిష్టలో ఉన్న నడిరేయి వేళ, ఇంక నాకు మిగిలిన చీకటిలో ఒంటరిగా కూర్చుని నన్ను నేను ఓదార్చుకుంటున్న సమయంలో అనుపమ వచ్చి వడిలో ఒరిగేది. లోకాలను గెలవాలని ఆశపడ్డాను. జీవన పోరాటంలో అలసిపోతున్నాను, ఓడిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను అనేది బాధగా. ఏది గెలుపు, ఏది ఓటమి, మనల్ని మనం హెచ్చవేసుకుంటూ తీసివేసుకుంటూ భాగించుకుంటూ వాటినే గెలుపు ఓటములుగా భావించుకుంటున్నాం అన్నాను. మళ్ళీ పెళ్లి చే నా పెదవులు ఆమె పెదవులను మృదువుగా సృజించాయి. మనసున్న మనిషికి రసరూప లావణ్యాలతో కూడిన సహచర్యం ఒక్కరితో మాత్రమే లభిస్తుంది. ఇది తెలియక ఎండమావుల వెంట పరుగులు తీస్తుంటారు అన్నాను. వారం రోజుల తరువాత బంధాలన్నీ బలవంతాన తెంచేసుకుని నా చుట్టూ పూడ్చుకోలేని శూన్యం మిగిల్చి తన దోవన తను వెళ్ళిపోయింది. బతికిన నాలుగు రోజులు గలగలపారే సెలయేరులా పరుగులు తీసింది. అందమైన పువ్వులా నవ్వింది. భగవంతుడు ఏదీ శాశ్వతంగా ఇవ్వడు. ప్రతీదీ అరువుగానే ఇస్తాడు. గడువు తీరగానే తనది తాను తీసేసుకుంటాడు. అనుపమ అస్థికలు గంగలో కలిపాను. ఇంకేం మిగిలింది అనుకుంటూ వెనుదిరిగి చూస్తే ఈ పసిపిల్ల బోసినవ్వులు, ఆకలి ఏడుపులు నా జీవితంతో ముడిపడిపోయాయి. తెంచుకోలేని చిక్కుముడులు పడిపోయాయి. రేపు దాన్నొక పోలీస్ ఆఫీసర్ని చేస్తే, దాన్ని ఆ దుస్తుల్లో చూసుకుంటే నా జీవితం సఫలమవుతుంది. చిన్న కృష్ణ చెప్పటం ముగించాడు. అంతసేపు ఉరుములు మెరుపులతో భయపెట్టిన వర్షం వెలిసింది. కష్టసుఖాలను సమానంగా స్వీకరించగల ఋషిలాంటి మనిషి మీరు. ఏ రకమైన తిరస్కారాల చీత్కారాలు ఎదుర్కోవలసి వస్తుందోనని భయపడ్డాను అన్నది చంద్రిక. భోజనాలకు వేళ అయింది. చంద్రికకు విడిగా గదిలో భోజనం ఏర్పాటు చేశాడు. అనంతరం ఆరు బయట కుర్చీల్లో కూర్చున్నారు. వాన కురిసి వెలిసినందున తనువు మనసుతో పాటు పరిసరాలన్నీ ఆహ్లాదంగా ఉన్నాయి. పూల వాసనలు మోసుకొస్తున్న చల్లగాలి సకలేంద్రియాలకు హాయి కలిగిస్తోంది. నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు కదా, మాకు మాత్రం ఎవరున్నారు అని చంద్రికను అడిగాడు చిన్ని కృష్ణ. ఇప్పుడు మీతో వచ్చి ఉండమన్నారు. బతికి చెడిన దాన్ని నా నీడ పడకపోవటమే మంచిది. మగపిల్లవాడైతే ఏదోలా బ్రతికేస్తాడులేమని నా దగ్గరే ఉంచుకునేదాన్ని. ఆడపిల్ల పరిస్థితి వేరు. దానికి సరైన శిక్షణ ఇవ్వాలి, తగిన రక్షణ ఇవ్వాలి. నేనున్న పరిస్థితిలో దానికి అవి ఇవ్వలేను. నా దగ్గరుంటే నా స్థాయికి తగినవాడే దానికి దొరుకుతాడు. మీ దగ్గరుంటే ఈ వాతావరణం వేరు. ఎదిగే వయసులో ఇక్కడ లభించే మానసిక పరిపక్వత వేరు. రేపు మీ స్థాయిని బట్టే సంబంధము లభిస్తుంది. శ్రీమంతుల ఇంటి కోడలవుతుంది. అందుచేత దాన్ని మీ బిడ్డగానే లోకానికి పరిచయం కానివ్వండి. కాకపోతే తల్లి ప్రాణం కనుక ఎక్కడున్నా దూరం నుంచి చూసి సంతోషించాలని ఉంటుంది అన్నది చంద్రిక. తల్లి బిడ్డల అనుబంధానికి పేదరికం లేదమ్మా. చిన్న బాధ కలిగినా సంతోషం వచ్చినా తల్లితో చెప్పుకుంటారు. ఆ తృప్తి వేరు. అయిన దానికి కాని దానికి కూతురుకు తల్లి భుజమే ఆసరా. అది చక్రవర్తి సింహాసనం కన్నా గొప్పది అన్నాడు చిన్నికృష్ణ. పండితుల సమక్షంలో పామరులకు మౌనమే శరణ్యం అన్నది చంద్రిక. ఇంతకీ నీకొచ్చిన కష్టం ఏమిటో చెప్పు, ఇతరులతో పంచుకుంటే నీ బాధ సగం తగ్గిపోతుంది అన్నాడు చిన్నికృష్ణ. చంద్రిక చెప్పడం మొదలుపెట్టింది. మాది అందమైన పల్లెటూరు. ప్రశాంతమైన చెరువులోకి బండరాయి వచ్చి పడినట్టు మా ఊళ్ళోకి సినిమా షూటింగ్ కోసం ఒక బృందం వచ్చి వాలడంతో ఆనంద కోలాహలం మొదలైంది. పేరున్న నటులు మా ఊళ్ళోనే తిష్టవేశారు. వాళ్లను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి జనం రావటం మొదలెట్టారు. హీరోయిన్ బస మా పక్కింట్లోనే. అందుచేత ఆమెకు అవసరమైనవన్నీ అందిస్తూ ఆమెకు కుడి భుజంగా మారాను. ఆమెతో షూటింగ్కి వెళ్లేదాన్ని. ఒకరోజు ఒక చిన్న వేషం కోసం నా మొహానికి రంగు పూశారు. నేను దర్శకుడు రఘువీర్ దృష్టిలో పడ్డాను. మంచి కళగల మొహం, సినిమాలో వేస్తావా అని అడిగాడు. నేను మెలికలు తిరిగిపోయాను. రెండు నెలల తరువాత మద్రాసు రమ్మని ఆయన దగ్గర నుంచి కబురు మా అమ్మతో కలిసి వెళ్ళాను. అంతా కొత్త వాళ్లతో సినిమా తీస్తున్నారు. మలయాళంలో హిట్ అయిన సినిమాకి రీమేక్. శౌరి అనే కొత్త కుర్రాడు హీరో, నేను హీరోయిన్. ఒక మేడ అద్దెకు తీసుకుని అతనికి కింద మాకు పైన రూములు ఇచ్చారు. అసిస్టెంట్ డైరెక్టర్లు వచ్చి నాకు నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చారు. షూటింగ్ మొదలైంది. ఆ సినిమా నిండా అన్నీ ప్రేమ సన్నివేశాలే. కొత్త వాళ్ళం కనుక మేం కొంచెం బెరుకుగా ఉంటే రఘువీర్ తిట్టేవాడు. నేను చేస్తాను చూడు అని ఆయనే నాతో ఆ ప్రేమ సన్నివేశాల్లో ఒకటికి రెండుసార్లు నటించి చూపించేవాడు. అందరి ముందు నోటికొచ్చినట్టు తిట్టేవాడు. ఆయన్ని చూస్తేనే భయం పట్టుకుంది. మా మీద ఆయనకేదో హక్కున్నట్లు భావించేవాడు.
శౌరితో నేను, నాతో శౌరి ఒకరి బాధలు మరొకరితో చెప్పుకునేవాళ్లం. పగలంతా అందరి ముందు లైట్ల వెలుగుల్లో కృత్రిమ వాతావరణంలో బిక్కచచ్చిపోయి బిగిసిపోయి ప్రేమ సన్నివేశాల్లో నటించిన అర్ధరాత్రి అతను మేడ మీదకొచ్చినప్పుడు అన్నీ మర్చిపోయి వెన్నెలలు భుజించి చెరించే చకోర పక్షులమయ్యేవాళ్లం. మోమున మోము చేర్చి పారవస్యంతో బిగి కౌగిలిలో శృంగారపు పాటలలో విరహపు బాటల్లో పగలు భయపడుతూ చేసిన రాత్రిళ్ళు మాత్రం నిర్భయంగా చేసేవాళ్లం ఏ కెమెరా లాంటి కన్నులు మా మీద పడనప్పుడు. చచ్చి చెడి సినిమా పూర్తయింది. చెరో పదివేలు చేతిలో పెట్టాడు రఘువీర్. అయిష్టంగానే ఆయన పాదాలకు నమస్కారం చేశాం. మేడ ఖాళీ చేసి చెరో చోటుకు వెళ్ళిపోయాం. సినిమా ఒక మాదిరిగా ఆడినా శౌరి నేను అందరి దృష్టిలో పడ్డాం. జోడీ చూడముచ్చటగా ఉందని, ముఖ్యంగా నా మొహం నిండు జాబిలిలా ఉందని అందరూ అన్నారు. ఇంకో రెండు సినిమాల్లో నటించే అవకాశాలు వచ్చాయి. అడ్వాన్సులు ఇచ్చారు. అగ్రిమెంట్ల మీద సంతకాలు చేశాం. ఇది తెలిసి రఘువీర్ మమ్మల్ని పిలిచి పిచ్చ తిట్లు తిట్టాడు. నేను ఇంకో బ్రహ్మాండమైన పిక్చర్ మీతో ప్లాన్ చేస్తుంటే నాతో చెప్పకుండా, నా పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళ సినిమాల్లో యాక్ట్ చేయడానికి ఒప్పుకుంటారా? నేను ఒక ఫోన్ కొడితే ఐదు నిమిషాల్లో మిమ్మల్ని మార్చి వేరే వాళ్ళని పెట్టుకుంటారు వాళ్ళు. మీకు లైఫ్ ఇచ్చిన వాణ్ణి నాతో పెట్టుకుంటారా అని గద్దించాడు. ఆయన కాళ్ల మీద పడ్డాం. ఈ ఫీల్డులో చాలా జాగ్రత్తగా ఉండాలి. వార్తలే కాదు, వదంతులు కూడా నిమిషాల మీద కార్చిచ్చులా వ్యాపించిపోతాయి. మీరు కొత్త వాళ్ళు. ఎవరి కోపతాపాలకు గురైనా, వివాదాల్లో చిక్కుకున్నా ఎవరూ మీ మొహం చూడరు. అడ్రస్ లేకుండా పోతారు, జాగ్రత్త అని కొంతమంది సీనియర్లు ఉచితంగానే సలహాలు ఇచ్చారు. కొంతకాలం పాటు అందరికీ అణిగిమణిగి ఉండాలని చెప్పారు. కొత్త సినిమాలు మొదలైనాయి. ఎన్ని సినిమాలు తీసినా అదే ఫార్ములా. చెలిమికోరి వచ్చిన నెచ్చెలి ఇచ్చిన వెచ్చని కౌగిలి లోగిలిలో చెలికాని కాపురం. వీళ్ళు తిరగేసి బోర్లేసి తీసిందే తీస్తుంటారు, జనం చూసిందే చూస్తుంటారు. మళ్ళీ అవే ప్రేమ సన్నివేశాలలో, కౌగిళ్లలో పారవశ్యం. శౌరి నేను అలవోకగా నవరసాలు ఒలికించాం. రసరసాన్నములు కలిసి భుజించటం, నటనలో జీవించటం, జీవితంలో నటించడంతో మా ఇద్దరి మధ్య చనువు బాగా పెరిగిపోయింది. చీమ పాకిందని, దోమ వాలిందని నా తనువులోని అణువణువుని సృజించేవాడు. ప్రతి నిమిషము పలుకులలో వలపుల మరువపు మొలకలు. కొన్ని ఎవరికోసమో చెప్పేవి, కొన్ని అతని కోసమే చెప్పేవి. చొరవగా నోరు జారటాలు, కన్ను గీటటాలు, గిచ్చి రెచ్చగొట్టటాలు మా మధ్య మామూలైపోయాయి.
సినిమాలో పెళ్లి చేసుకున్నాం. నిజంగానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని తెలిసి పెళ్లి చేసుకుంటే మీకు ఇక భవిష్యత్తు ఉండదని భయపెట్టారు. అది నిజమే అనిపించింది. అయినా ఆగలేక అమెరికా వెళ్ళినప్పుడు నిజంగానే పెళ్లి చేసుకున్నాం. కానీ ఎవరికీ తెలియనివ్వలేదు. ఆ రహస్యం మా ఇద్దరి మధ్య ఉండాలని నిర్ణయించుకున్నాం. అసలు ఎవరైనా ఎందుకు పెళ్లి చేసుకుంటారు? రేపటి నుంచి వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కలిసి జీవిస్తారని లోకానికి తెలియజేయటం కోసమే. మేం రోజంతా కలిసి జీవిస్తున్నా పెళ్లి చేసుకున్నట్టు ఎవరికీ తెలియకూడదు. మమ్మల్ని మేమే కావాలని వంచించుకుంటూ బతకటం ఎంతో హేయమైన విషయం. చిన్ని కృష్ణ గారు, మీరు ప్రేమ వివాహం చేసుకున్నారు. మేము ప్రేమ వివాహం చేసుకున్నాం. కానీ ఎంత తేడా! ప్రేమ కోసం మీరు మీ ఆశలను, ఆశయాలను, చివరికి జీవితాలను త్యాగం చేశారు. మేము ప్రేమ కోసం మమ్మల్ని మేము మోసం చేసుకున్నాం, వంచించుకుంటూ బతికాం. నా భర్త అని తెలియక ఎవరెవరో స్త్రీలు అతనికి దగ్గరయ్యే ప్రయత్నాలు చేసేవారు. నేను అతని భార్యనని తెలియక వేరెవరో మగవాళ్ళు నన్ను ప్రలోభాలకు గురి చేసేవాళ్ళు. ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి. నేను గర్భవతినయ్యాను. లోకం దృష్టిలో నేనింకా అవివాహితనే, తల్లిని కాబోతున్నాను. రహస్యంగా నమ్మకంగా ఉండే నా ఏడు పని మనుషులను తీసుకుని షూటింగ్ ఉందని చెప్పి నేను న్యూజిలాండ్ వెళ్ళాను. కానీ అక్కడ ఏ సినిమా షూటింగ్ జరగటం లేదని అందరికీ తెలిసిపోయింది. అతి రహస్యం బట్టబయలైంది. మా విషయాలన్నీ తెలిసిన రఘువీర్ ఆగ్రహంతో ఊగిపోయాడు. మేము ఎప్పటికీ అతని చెప్పు చేతుల్లోనే పడి ఉండాలని, పడి ఉంటామని అతని ఉద్దేశం. అతను కోరుకుంటున్నవి రెండు. ఒకటి నన్ను, రెండు నా సంపాదనను. ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను చేజార్చుకోకూడదన్నది అతని లక్ష్యం. శౌరి నన్ను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడని, నేను రహస్యంగా బిడ్డను కనబోతున్నానని తెలిసి శౌరిని తన మొదటి శత్రువుగా భావించాడు. మళ్లీ సినిమా మొదలు పెడుతున్నానంటూ శౌరిని తన దగ్గర రప్పించుకున్నాడు. ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. శౌరి చనిపోయాడు. పాయిజన్ అన్నారు, సూసైడ్ అన్నారు. నాకు తెలిసి నేను తిరిగి వచ్చేటప్పటికి అంతా అయిపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను పోగొట్టుకున్నాను. పసిపిల్లను పని మనిషి పిల్లగా లోకానికి పరిచయం చేశాను. రఘువీర్ నా బాగోగులు చూస్తున్నట్టు నటిస్తూ నా దగ్గరకు ఎవరూ రాకుండా, నేను ఎవరితో మాట్లాడకుండా కాపలా పెట్టాడు. ఎలాగో తప్పించుకుని కాశీ చేరి నా భర్త అస్థికలు గంగలో కలిపి పసిదాన్ని విశ్వేశ్వరుడి పాదాల చెంత ఉంచి గంగలో లీనమైపోవాలనుకున్నాను.
చావటం అనుకున్నంత తేలిక కాదని తెలిసింది. బిడ్డను మీరు తీసుకున్నారు. నేను సినిమా నటిని, నన్ను చాలామంది గుర్తుపడతారు. ఎక్కడికి పోవాలి? చివరికి మా పల్లెటూరు చేరుకున్నాను. అక్కడన్నా కొంచెం ఆదరణ లభిస్తుందేమోనని. ఎలా తెలిసిందో రఘువీరికి తెలిసింది. ఆ ఊరికి వచ్చాడు. తనతో రమ్మన్నాడు. రానని చెప్పేశాను. రాకపోతే చంపేస్తానన్నాడు. అతనితో వెళ్తే రోజూ భయంతో చావాలి. మా మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. తనకు దక్కకపోతే ఇంకెవరికీ దక్కనివ్వనంటూ నా మొహాన యాసిడ్ విసిరాడు. నేను వెనక్కి పరిగెత్తడంతో కొద్ది ప్రమాదంతో బతికి బయటపడ్డాను. ఒకప్పుడు లక్షలాది మందిని సమ్మోహనపరిచిన నా ముఖారవిందం చూడటానికి భయంకరంగా తయారైంది. ఆ అందాల చందమామ లాంటి మొహం మసకేసిపోయింది. ఇప్పటికీ బతుకు భయం నన్ను వెంటాడుతూనే ఉంది. అందుకే నేనెవరో, ఎక్కడుంటున్నానో, ఎలా బతుకుతున్నానో ఎవరికీ తెలియనివ్వటం లేదు అని ఆమె చెప్పటం ముగించింది. జీవితంలో ఏదో తవ్వి తలకెత్తుతుందని అడ్డదోవల వెంట పరుగులు. నీ విషయమే కాదు, మనందరం ఏవో ప్రలోభాలకు లోనై మంచి నుంచి దూరంగాను చెడుకు చేరువగాను వెళ్తున్నాం. ఫలితమే ఈ అస్తవ్యస్తమైన జీవితాలు అన్నాడు చిన్నికృష్ణ. మర్నాడు ఉదయమే చంద్రిక వెళ్ళిపోయింది. ఎక్కడ ఉంటున్నది ఆయన అడిగినా చెప్పలేదు. చనిపోయే లోపు నా బిడ్డను ఒక్కసారి చూసిపోతాను అని మాత్రం చెప్పింది. అనుకున్నట్లుగానే యామిని పోలీస్ ఆఫీసర్ అయింది. తండ్రి దీవెనలు కోరింది. చిన్ని కృష్ణ ఆమెతో అన్నాడు, నువ్వు డ్యూటీలో చేరకముందే నీకొక విషమ పరీక్ష ఎదురవుతోంది అంటూ జరిగినదంతా ఆయన యామినికి చెప్పాడు. వాడెవడో నీ కన్న తండ్రిని శారీరకంగా చంపాడు. నీ తల్లిని నిత్యం మానసికంగా చనిపోయేలా చేశాడు. ఒక పోలీస్ ఆఫీసర్గా ఈ కేసు విషయంలో నువ్వేం చేస్తావు అడిగాడు. శాస్త్రాలు తిరిగేసినా, ధర్మాల మర్మాలు తిరిగేసినా, చివరకు మన ఇండియన్ పీనల్ కోడ్ తిరిగేసినా నేరస్తుడిని శిక్షించాలనే చెబుతున్నాయి. కానీ నీకు ఈ కేసులో ఏ ఆధారాలు దొరకవు అన్నాడు చిన్నికృష్ణ. ఏ ఆధారం దొరకకుండానే శిక్ష విధించవచ్చు నాన్నగారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నది యామిని. కొద్ది రోజుల తర్వాత యామిని డ్యూటీలో ఉండగా శ్రీశైలం నుంచి ఫోన్ వచ్చింది. అక్కడ ఒక సత్రంలో మారుమూల గదిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న తల్లిని తన దగ్గరకు తెచ్చుకుంది. వారం రోజుల తరువాత టీవీల్లో, పేపర్లలో ఒక వార్త ప్రముఖంగా వచ్చింది. రఘువీర్ అనే ఒకనాటి ప్రముఖ సినీ దర్శకుడు గత రాత్రి జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో చనిపోయాడు. ఆయన కుటుంబ సభ్యులంతా తిరుపతి వెళ్లారు. ఇంట్లో ఆయనొక్కరే ఉన్నారు. గ్యాస్ సిలిండర్ లీక్ అయినందువల్ల అగ్ని ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక సమాచారం తెలియజేస్తోంది. ఆ సమయంలో ఎవరో తీసిన ఫోటో పత్రికల్లో వచ్చింది.
తగలబడుతున్న ఇంటి నుంచి ఎగిసిన పొగ నింగిని కమ్మేసింది. పున్నమి వెన్నెల చిమ్ముతున్న చందమామ మసకేసిపోయింది. ఆ ఫోటోను చంద్రికకు చూపించింది యామిని.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల నలభై ఐదవ వినిపించే కథ VK తొమ్మిది వందల నలభై ఐదు చందమామ మసకేసిపోయే విన్నారు. ఈ కథ నవ్య కథల పోటీలో బహుమతి పొందిన కథ. రచయిత చందమామ మసకేసిపోయే కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ శ్రీధర, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.